రాజా సాబ్ టీజర్ వచ్చింది బుర్ర కడ ఖతర్నాకున్నదో. ఎట్లున్నాడు అంటే బుజ్జిగాడు సినిమా రిపీట్ అయిందో. ఒక్క డైలాగ్ కొడతాడు ఆ ముసలోడు, వైర్ గిట్లా కొరికినా చూడురా పాట.
డప్పు బాగా కట్టాలో.
ఇంకేం చెప్పు.
ఆ ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు కన్నా, ఎట్లన్నా ప్రభాస్?
ముగ్గురు హీరోల నడమంతల ఇట్లా ప్రభాసన ఉండి ఇట్లా
అరే అటు చూడు. మేము
ఆని కొడుతున్నాడు తెలుసా?
ఆ,
ఏందనుకో ముగ్గురు హీరోయిన్లను మొత్తం లపడా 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 కొడతాడు.
ఓకే ప్రభాస్ అన్న అసలు
ఏ పొరాపో.
ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న యాక్టింగ్ డాన్స్ ఎట్లా ఉంటుందన్న అసలు?
ప్రభాస్ అన్న యాక్టింగ్ కి పేరు పెట్టాల్సినోడు ఈ ఇండియాలో ఎవరు లేడు.
ఆ,
ఎందుకు చెప్తున్నా తెలుసా? ప్రభాస్ అన్న అంటే ఒక తోపు. ప్రభాస్ అన్న అంటే సినిమా ఇండస్ట్రీలు మొత్తం పురా ఇండియాలో మొత్తం పెద్ద బాసు అట్లుంటది.
ఓహో ఓకే ప్రభాస్ అన్న తోపు సినిమా రిలీజ్ అయితే ఎట్లా అనిపిస్తుంది అన్న?
నాకైతే కిరాక్ అనిపిస్తుంది. పైసలు మాత్రం ఊసి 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 పడతాయి థియేటర్లలో మొత్తం. పండుగ వచ్చిందిరో రాజాసాబ్ వచ్చిందిరో, పండుగ వచ్చిందిరో రాజాసాబ్ వచ్చిందిరో అనాలే.
అదే ట్రోలింగ్ చేస్తున్నారు కన్నా, ట్రోలింగ్ చేస్తున్నారు కదా ప్రభాస్ సినిమా బాగోదు ఇంకేమని.
ఏందనుకున్నారు? ట్రోలింగ్ చేసేటోళ్ళని నడుమంతలో పెట్టి జిబాగి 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 కొడతాం కొడుకులారే. ఏందనుకున్నారేడా రాజాసాబ్ ఫ్యాన్స్ ఈడా అన్ ఎవరు అనుకున్నారు?
ఆ,
ఇంకొక విషయం ఏమిటంటే మారుతి డైరెక్టర్ ఆయన సినిమాలో ఫ్లాప్ అవుతుండే, అటువంటిది చిన్న డైరెక్టర్ కి పెద్ద హీరో ఛాయిస్ ఇచ్చిండంటే ఎంత గొప్ప విషయం చెప్పురి.
ఓకే
అంత గొప్ప సినిమా ఆయన చేతిలో పెట్టిండంటే అందరు థియేటర్లో ఒక నగి నగి
అరే నేను ఇది పట్టుకో.
అని టాపలా కొట్టలే.
డిసెంబర్ లో రిలీజ్ అయిపోతుంది అన్న సినిమా. ప్రభాస్ ఒక్కసారి నిజంగా నీకు ఆ సినిమాలో ఛాన్స్ ఇస్తానంటే ఏం చేస్తాను ఒక్కసారి?
అరే చంటప్ప ఇటురా. చంటబ్బయ్య.
ఆ సినిమాలో ఛాయిస్ ఇచ్చటం కాదు, జర్ర ప్రభాస్ పక్కన గిట్ల వచ్చి డోలు కొట్టమంటే ఏం లే, అని కొడతా.
ప్రభాస్ కట్టి ఈ వీడియో చూసి రాన్న అసలు నీకన్నా హీరో లేదు, నా పక్కన సెకండ్ హీరోయిన్ గా పెట్టుకోండి అంటే ఏంటి నీ అసలు ఫేస్ లో ఎక్స్ప్రెస్ ఏంటి?
అవుతుంది. ఏందనుకో కళలలో అన్నతో డ్యాన్స్ చేసేస్తున్నా కానీ అది ఒక్కడు చెప్తున్నా, ఆయన రేంజ్ ఏంది, ఆయన కథ ఏంది, ఆయన కథకన ఏమిటి, ఆ సినిమా ఇంతంత కాదు, ఇంతంత కాదు, ఇంతంత కాదు, ఇంత పెద్ద బడ్జెట్ తెస్తుంది చూసుకోరి.
ఓహో
అన్ని రికార్డులు మొత్తం లేపి అవతల తిపాటి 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 కొడుతుంది.
కలెక్షన్ చెప్పన్నా, ఎన్ని కలెక్షన్ అవుతుంది సినిమా రిలీజ్ అయితే?
మళ్ళీ ఒకటి వచ్చినాక చెప్తాం, ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు హీరోయిన్లు వచ్చిండ్రు కదా,
లక్ష కోట్లు.
ఓకే
ఇంకా నలుగురు ఐదు మంది అయితే బాగుంటది మా ప్రభాస్ అన్న.
ఒక్కసారి డైలాగ్ అని చెప్తా ఉన్నా సినిమాలో ఏమన్నా.
అరే కరెంట్ పోయిందిరా నాయన, ఆ ముసలోడు ఏమన్నా కొరికినే చూసుకోరా నీ ఇండ్లాకి ఇంగ్లా మంటియా.
ఓహో ఓహో ఓకే, సూపర్ అన్న ప్రభాస్ సినిమా హీరో.
ఇదే డైలాగ్. ఏంటి నీ చేతులు పట్టుకుంటే కరెంట్ షాక్ వస్తుంది? బాగుంది చేతులు.
అరే నీకు చెల్లెలు రా, మన చెల్లెలు రా.
ఆ?
సర్లే,
అరే నీకు చెల్లెలు రా భయ్, నేను బావాలి నీకు.
అవునా? సరే బో, అలాగే అలాగే బో. కానీ కొడక మీ చెల్లెలు నాకు ఇచ్చి పెళ్లి చేయకపోయినా ఇక్కడ.
ప్రభాస్ ఫ్యాన్స్ ఇక్కడ ఏందనుకున్నారు? ఒక్కటి చెప్తున్నా, ఈసారి ప్రభాస్ థియేటర్లలో మొత్తం పిపాకి పిపాకి కొడతాడు. రాజసాబ్ టీజర్ కాదప్ప అది, ఒక ప్రభంజనం, ఒక ట్రైలర్ కాదు అది, ఒక సినిమానే రిలీజ్ తోడేమైంది అన్నట్టు లెక్క. ఈ దాన్ని చూసుకోర్రి. ఈసారి గ్రాఫిక్స్ ఏమన్నా ఉండదా? సూపర్ ఉండదు.
దెయ్యాల సినిమా దెయ్యాలా?
ఏమన్నా మ్యూజిక్ అన్నది పూర డ్రమ్ము పెట్టి టమ్మ టమ్మ కొట్టినట్లు ఉండదు, డమరుకం కొట్టినట్లు ఉన్నది. అందుకనే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ప్రభాస్ అన్న మూవీ కోసం వెయిటింగ్ చేయర్రి, అందరు చూడుర్రి.
పోద్దా?
ఓకే.
ఇక నేను ఉంటా, bye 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 bye.
టికెట్లు ఫ్రీగా ఇస్తావా?